Tirupati రూరల్ మండలం సి మల్లవరం పంచాయతీలో పింఛన్ల పంపిణీ పండగ వాతావరణంలో జరిగింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ చిత్రపటాలకు ఈ సందర్భంగా పాలాభిషేకం చేశారు. ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాలతో ఇంటింటికి టీడీపీ సీనియర్ నేత మనోహర్ చౌదరి పింఛన్లు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. విలేక సోదరులందరికీ సి మల్లవరం గ్రామ పంచాయతీలో గాంధీనగర్ అనే విలేజ్లో ఉన్నాం మేము. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో వృధా పెన్షను ముందుగానే మూడు నెలలు మేము ఇస్తాము, నెలకి వెయ్యి రూపాయలు అనేసి అని ముందే ప్రకటించినాడు. తర్వాత నాలుగు వేలతో కూడా కలిపి ఏడు వేలు ఇస్తామని ఎలక్షన్ ముందే చెప్పాడు. ఆ మాట ప్రకారము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు ఇచ్చిన దానికి వృద్ధులంతా చాలా సంతోషంగా ఉన్నారు. మేము ఇన్నాళ్ళు వైసీపీకి వేసి చాలా ఇబ్బంది పడినాము. పెన్షన్ తీసుకునేదానికి ఆదివారం వస్తే ఇంక బ్యాంకు లేదు, తర్వాత వాలంటీర్ లేడు అని చెప్పేసి చాలా అగసాట్లు పడినాము. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంటి దగ్గరికి వచ్చి ఏడు వేలు ఇస్తున్నారు. అది కూడా ఇంక ప్రతి నెల నాలుగు వేలు ఇచ్చి ఇస్తారని చెప్పేదానికి వాళ్ళ ఆనందానికి అంతు లేకుండా ఉంది. వైఎస్ఆర్ పార్టీలో చాలా మంది పెన్షన్లు కూడా ఇవ్వకుండా తినేసినారు వాలంటీర్లు. ఇప్పుడు అటు లేకుండా సచివాలయ సిబ్బంది ద్వారా తెలుగుదేశం కార్యకర్తలను పెట్టుకొని కూడా పెన్షన్ ఇస్తూ ఆనందంగా ఉండారు వాళ్ళు.